నంద్యాల జిల్లా గోస్పాడు మండలం గోస్పాడు గ్రామంలో కె చిన్న Moulali అనే రైతు దగ్గర మహేంద్ర ఇత్తనం జొన్నలు అమ్మబడును.
పొగాకు ఆ సౌండ్ వస్తుంది.
అందుకు మీరు సంప్రదించిన cell number double nine eight nine four seven double six one eight. Hundred percent ఇత్తనం శుద్ధి చేసి బాగా కేడికర్రలు అనేది లేకుండా చేసినాము. హండ్రెడ్ పర్సెంటు ఇత్తనము నీటుగా తయారు చేసిన బీడర్స్ మహేంద్ర ఇత్తనం వేయాలా అనుకున్న వాళ్ళు మా దగ్గర మా సెల్ నెంబర్కు ఫోన్ చేస్తే నాలుగు వేల ఐదు వందలతో మేము రైతులకు అందివ్వాలా అని అనుకున్నాము. జర్మినేషన్ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాం. ఎటువంటి మోసము డకాటి అనేది లేకుండా రైతుల దగ్గరనే తీసుకొని మీరు చేసుకోవాలని కోరుకుంటున్నాము.